నేల యొక్క సేంద్రియ కర్బనం. మనకు ఈ సేంద్రియ కర్బనం అనేది పెంచడం కోసం ప్రతి ఒక్క రైతన్నకు కూడా అందరికీ తెలిసిందే, నేలలో ఈ కర్బన శాతం అనేది లేకపోతే పంటలు అనేది పండవని. అయితే ఈ నేల యొక్క సేంద్రియ కర్బనం పెంచాలంటే కొంతమంది రైతులకి పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవడానికి అనువైన సమయం ఉండకపోవచ్చు, లేదంటే ట్రక్కులు ట్రక్కులు పేడ ఎరువు వేసినా కూడా సేంద్రియ కర్బనం అనేది పెరగదు. మనకు సేంద్రియ కర్బనం అనేది రెండు రకాలు, stable organic matter, labile organic matter. ఇవి రెండు ఏ విధంగా ఉంటాయి, మనకు పేడ ఎరువు వేయడం వల్ల వచ్చేటువంటి నష్టాలు ఏంటి, అసలు ఈ పేడ ఎరువు వేయడం వల్ల సేంద్రియ కర్బనం పెరుగుతుందా పెరగట్లేదు అని చెప్పేసి మనం ఆల్రెడీ గతంలో మాట్లాడుకున్నాం, డీటెయిల్ వీడియోలు చేసాం కదా. ఒకవేళ ఎవరైనా రైతులు కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఆ వీడియో చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూడండి. పేడ ఎరువు వేయడం వల్ల ఎన్ని రకాల నష్టాలు ఉంటాయి అన్నది ఒక క్లారిటీ వస్తుంది. దాంతోపాటుగా సేంద్రియ కర్బనం పెరగాలంటే అసలు ఈ పేడ ఎరువు అనేది ఏ విధంగా వేయాలి అన్నది డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. అయితే ఇక్కడ కూడా చిన్న సమస్య ఏంటంటే, చాలామంది రైతులు నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, పేడ ఎరువు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు దొరకట్లేదు. ఒకవేళ దొరికిన సచ్చి చెడి పేడ ఎరువు తీసుకొచ్చినా కూడా దాన్ని కంపోస్ట్ రూపంలోకి మార్చుకోవాలంటే, బలమైన కంపోస్ట్ రూపంలోకి మార్చుకోవాలంటే మాకు అటువంటి వెసులుబాట్లు లేదని చెప్పేసి చాలామంది రైతులు చెప్తున్నారు. దానికోసం మన తెలుగు యువ రైతు టీం అనేది ఏం చేస్తుందంటే, ఈ కంపోస్ట్ ఎరువుని ఎకరానికి ఒక 250 కేజీలు వేసుకునే విధంగా, కేవలం ఒక 250 కేజీలతో సేంద్రియ కర్బనం అనేది పెంచుకునే విధంగా సేంద్రియ కర్బనాన్ని డెవలప్ చేయడం జరిగింది. ఈ కంపోస్ట్ అనేది ఏ విధంగా తయారు చేస్తాము, అలాగే ఈ కంపోస్ట్ ఎంత వాడుకోవాలి, ఏ విధంగా వాడుకున్నప్పుడు మంచి ఫలితాలు ఉంటాయి, అలాగే సేంద్రియ కర్బనం పెరగడానికి కంపోస్ట్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్ కాకుండా స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్కి ఇది ఎందుకు కన్వర్ట్ అవుతుంది, ఈ వానపాముల ఎరువులతో ఇచ్చేటువంటి కంపోస్ట్ కంటే కూడా ఈ సూక్ష్మజీవులతో డీకంపోజ్ చేసేటువంటి ఎరువులు ఎందుకు ఎక్కువ బలం ఉంటుందన్న డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. అలాగే అది ఏ విధంగా పనిచేస్తుందో కూడా చెప్తాను. చాలా వరకు ప్రతి ఒక్క రైతన్న కూడా ఒక పెద్ద సందేహం ఉంటుంది, ఈ సేంద్రియ కర్బనం అనేది పెరగడానికి కంపోస్ట్ అనేది ఉపయోగపడుతుంది. అయితే ఈ కంపోస్ట్ చేసుకునే ప్రక్రియలో రైతుకు వెసులుబాటు లేకపోవడం వల్ల మనకు బెడ్లు వేసుకొని కంపోస్ట్ తయారు చేసుకోవాలంటే వెసులుబాటు అనేది ఉండదు. అయితే ఇక్కడ ప్రతి ఒక్క రైతును కూడా నేను ఒక చిన్న విషయం చెప్తాను. ఏ రైతైనా సరే కంపోస్ట్ తయారు చేసుకుంటానంటే మాత్రం మీ దగ్గర పేడ ఎరువు ఉంటే మాత్రం దాన్ని తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి పరిపూర్ణమైనటువంటి ట్రైనింగ్ అయితే మా తెలుగు యువ రైతు టీం అనేది ఇస్తుంది. మీకు అది ఏ విధంగా తయారు చేసుకోవాలి, దానికి కావాల్సినటువంటి బ్యాక్టీరియాస్ ఏముంటాయి, అవి ఎలా వాడుకోవాలి, ఎలా బెడ్లు పోసుకోవాలన్న పూర్తి డీటెయిల్స్ అనేది కూడా మన తెలుగు యువ రైతు టీం అనేది మీకు చెప్తుంది. ఒకవేళ కంపోస్ట్ ఉంటే, ఒకవేళ పేడ ఎరువు మీ దగ్గర లేదు, నేను ప్రాసెస్ చేసుకోలేను అనుకున్న వాళ్ళకి మేము ఇచ్చేటువంటి కంపోస్ట్ వాడుకోండి. ప్రతి రైతన్న కూడా మార్కెట్లో చాలా దగ్గర కంపోస్ట్ అనేది దొరుకుతుంది. ఎక్కడ తీసుకున్నా కూడా తెలుగు యువ రైతు టీం దగ్గరైనా ఎక్కడైనా తీసుకున్నా కూడా తక్కువ క్వాంటిటీలో అయినా సరే మేము మా వరకు అయితే ఒక ఎకరానికి కావాలన్నా కూడా ఖచ్చితంగా తెలుగు యువ రైతు టీం అనేది పంపిస్తుంది. ఇక ఈ సేంద్రియ కర్బనం అనేది ఏ విధంగా తయారు చేస్తుందో చూసుకున్నట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని తయారు చేసుకోవడానికి వాడుకునే పదార్థాలు వచ్చేసి మనకు పేడ ఎరువు తీసుకొని ఆ పేడ ఎరువులో ప్రెస్మడ్ అంటే మనకు షుగర్ కేన్ నుంచి వచ్చినటువంటి ప్రెస్మడ్, దాంతోపాటుగా మనకు bsf larva నుంచి తయారు చేయబడినటువంటి కైటిన్, ఈ కోళ్ళ ఎరువు నుంచి bsf లార్వాలను వేసేసి కైటిన్ తీస్తారు. ఈ కైటిన్ ఎందుకు ఉపయోగపడుతుంటే మనకు డ్రాట్ స్ట్రెస్ అంటే నీళ్లు లేనప్పుడు మొక్కని కాపాడడానికి, అలాగే అబయోటిక్ స్ట్రెస్ అంటే వాతావరణం వల్ల కలిగేటువంటి అన్ని రకాల ఒత్తిడిని OSA ఏ విధంగా అయితే కంట్రోల్ చేస్తుందో సేమ్ ఈ కైటోజన్ అనేది కూడా మొక్కల్లో చాలా అంటే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది ఒక పాలిసాచురైట్ కాబట్టి మొక్కకు డైరెక్ట్గా అందుబాటులో ఉంటుంది. దాంతోపాటుగా మనకు ఈ మొక్క యొక్క స్ట్రెస్ నుంచి చాలా వరకు కంట్రోల్ చేయబడుతుంది. ఈ మనం ఇచ్చేటువంటి కంపోస్ట్లో ఈ కైటోజన్ కూడా కలుస్తుంది. దాంతోపాటుగా ప్రెస్మడ్, ఈ ప్రెస్మడ్ ఏం చేస్తుందంటే సూక్ష్మజీవుల యొక్క ఉధృతి బాగా పెరగడానికి, డెవలప్మెంట్ ఎక్కువగా ఉండడానికి, డెవలప్మెంట్ ఎక్కువగా ఉండి మనకు మొలాసిస్ ఉంది కదా, మొలాసిస్ బెల్లం ఏ విధంగా ఉందో ప్రెస్మడ్ అనేది ఆ విధంగా ఉపయోగపడుతుంది. ఈ ప్రెస్మడ్ వల్ల మనకు ఎక్కువగా మెటబలైట్స్ అనేది రిలీజ్ అవుతాయి. బ్యాక్టీరియల్ కౌంట్ అనేది బాగా పెరిగి మెటబలైట్స్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతాయి. దాంతోపాటుగా మనం దీంట్లోకి పేడ ఎరువును కూడా తీసుకుంటాం. ఈ పేడ ఎరువు దాంతోపాటు మనం మన స్లరీ తయారు చేసుకోవడానికి వాడుతున్నాం కదా ఈపీబీ బ్యాక్టీరియాస్. ఈ ఈపీబీ బ్యాక్టీరియాస్తో పాటు కంపోస్ట్ యాక్సిలేటర్ అనేటువంటి బ్యాక్టీరియాని దీంట్లో కలుపుతాం. 100% ఈ ఫంగస్లు ప్లస్ బ్యాక్టీరియాస్ రెండు కలిపి ఫంగస్లు ఏమో మినరలైజేషన్ ప్రక్రియ చేస్తాయి, సారీ ఫంగస్లు ఏమో హ్యూమిఫికేషన్ ప్రక్రియ చేస్తాయి, ఈ బ్యాక్టీరియాస్ ఏమో మినరలైజేషన్ ప్రక్రియ చేస్తాయి. దాంతోపాటు మనం దీన్ని ఒక 35 to 45 days వరకు కంపోస్ట్ మొత్తం బెడ్లు పరిచి దీన్ని పూర్తిగా బ్యాక్టీరియాస్తో డీకంపోజ్ చేస్తాం. వానపాములతో కాదు, బ్యాక్టీరియాస్తో డీకంపోజ్ చేస్తాం. కాబట్టి ఇది ఆల్రెడీ మెటబలైట్స్ని రిలీజ్ చేస్తూ కర్బన శాతంగా మారిపోతుంది, స్టేబుల్ ఆర్గానిక్గా మారుతుంది. దీన్ని మీరు ఒక ఎకరాకి ఒక 250 కేజీలు వేసుకుంటే సరిపోతుంది. కేవలం ట్రక్కులు ట్రక్కులు పేడ ఎరువు వేయడం వల్ల భూమిలో బలం పెరగదు. 100% ఒక 250 గ్రాముల ఈ కంపోస్ట్ వేసుకోవడం వల్ల సేంద్రియ కర్బనం అనేది కొంత మొత్తంలో భూమికి అనేది అందడం జరుగుతుంది. అయితే చాలామందికి డౌట్ ఉండొచ్చు, నేను ఇది ఒకటి వేసి పండియగలనా అంటే మాత్రం 100% ఇప్పుడున్నటువంటి భూమికి, ఇప్పుడున్నటువంటి వాతావరణానికి, మనం వేసేటువంటి హైబ్రిడ్లకి నా దృష్టిలో నాటు రకాలకు మాత్రం ఇది మాత్రం పనిచేస్తుంది. కేవలం నాటు రకాలు సాగు చేసుకున్న వాళ్ళకి, ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే వాళ్ళకి ఈ కంపోస్ట్ వేసుకొని దీనికి కొద్ది మొత్తంలో స్లర్రీ కలిపి వాడుకుంటే 100% పంటలు పండియగలుగుతారు. లేదు మేము హైబ్రిడ్లు వాడుకుంటున్నాం, హైబ్రిడ్ వెరైటీస్ వాడుకుంటున్నాం, దీనికి న్యూట్రిషన్ చేసుకోవాలనుకుంటే మీరు 10 బస్తాలు ఎరువులు వేసుకునే దగ్గర 2 బస్తాలు సరిపోతాయి. 10 బస్తాలు వేసుకునే దగ్గర 2, 2.5 బస్తాలు అంటే 25% మాత్రం వాడుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కంపోజ్ చేసుకొని ఆ తర్వాత మీరు మధ్య మధ్యలో స్లర్రీ లాంటి ఫర్టిలైజర్స్ వాడుకోండి. ఎందుకంటే మా మైక్రోబ్స్ యొక్క యాక్టివిటీని కాపాడడం కోసం, భూమిలో ఉన్నటువంటి జీవాన్ని అలాగే కంటిన్యూటీ చేయడం కోసం స్లర్రీ లాంటి ఫర్టిలైజర్ వాడుకుంటే సరిపోతుంది. దాంతోపాటు ఇదే ఫర్టిలైజర్లో మనం కొద్ది మొత్తంలో సీవీడ్, హ్యూమిక్ ఇలాంటి బయో స్టిమ్యులెంట్స్ని కలుపుతాం. దాంతోపాటు ఈ మెటబలైట్స్ని కూడా కలుపుతాం దాంట్లో. కాబట్టి మనకు చాలా వరకు ఇది స్టేబుల్గా ఉంటుంది. మనకు ఎటువంటి డీకంపోజిషన్ అనేది లేకుండా స్టేబుల్గా ఉంటుంది. దీంట్లో జీవం కూడా ఉంటుంది కాబట్టి మనకు చాలా వరకు ఇది ఏ పంటలో వాడుకోవాలనుకుంటే మనకు ఈ శనగ లాంటి పంటలు ఉన్నాయి. ఈ శనగ లాంటి పంటల్లో విల్ట్ రాకుండా ఉండడానికి, పండ్ల తోటల్లో అయినా సరే మనం చాలా వరకు ఈ విల్ట్ సమస్య రాకుండా ఉండడానికి, స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ కంటిన్యూటీ అవ్వడానికి మెయిన్గా ఈ పండ్ల తోటలో చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మిరప లాంటి పంటల్లో కానీ పండ్ల తోటల్లో కానీ చాలా సమర్థవంతమైన ఫలితం అనేది ఉంటుంది. బొప్పాయి, అరటి ఇలా అన్ని రకాల పంటల్లో కూడా దీన్ని వాడుకోవచ్చు. ఏ పంటలో అయినా సరే ఒక ఎకరానికి ఒక 5 బ్యాగులు వేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు మీరు కంటిన్యూటీ కోసం మేము చెప్పినటువంటి న్యూట్రిషన్ సైకిల్ వాడుకుంటే సరిపోతుంది. లేదు నేను పూర్తి స్థాయిలో ఆర్గానిక్లో వెళ్ళాలనుకున్నప్పుడు ఒక 5 బ్యాగులు వేసుకుని స్లర్రీ ఒకటి వాడుకుంటే సరిపోతుంది. మాకు ప్రొడక్టివిటీ ఇంపార్టెంట్, ఈల్డ్ అనేది బాగా రావాలి, దిగుబడి అనేది ఎక్కువగా రావాలనుకున్నప్పుడు న్యూట్రిషన్ని మేము షెడ్యూల్ చేసి ఇస్తాం. తెలుగు యువ రైతు మీకు షెడ్యూల్ చేసి ఇస్తుంది. మీరు అడ్డగోలుగా అది ఇది ఆ కట్టలు ఈ కట్టలు అనేది వేయకుండా తెలుగు యువ రైతు చెప్పినట్లుగా మీరు న్యూట్రిషన్ సైకిల్ చేసుకుంటే మాత్రం 100% మీరు ప్రొడక్టివిటీ తీయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే తెలుగు యువ రైతు అనేది ఒక రైతు సంస్థ.
ఈ మనం రైతులందరం కలిసి ఒక చోటుకు చేరి ఒక రైతు సంస్థను ఏర్పాటు చేసి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా రైతుకు ప్రోడక్ట్స్ అందించడానికి ట్రై చేస్తుంది. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి క్వాలిటీ లాగానే ఇది కూడా క్వాలిటీగానే ఉంటుంది. కాబట్టి ట్రక్కులు ట్రక్కులు పేడ ఎరువులు వేసి 4-5 ట్రక్కులు పేడ ఎరువు దోది పంటలు పండించి ఆ భూమిలో ఫైటోటాక్సిటీ ప్రభావం వల్ల మొక్కలు అనేది మొదల దగ్గర వెల్ట్ రావడం, ఆ తర్వాత పేడ పురుగులు పెరిగిపోవడం, ఇలాంటి సమస్యలు లేకుండా కేవలం 200-250 కేజీలతో మీకు సేంద్రియ కర్బనం అందుతుంది. అన్ని రకాల పంటల్లో కూడా వేసుకోవచ్చు. మీకు ప్రతి ఒక్క రైతులకు నేను ఒకటే సజెషన్ చేస్తాను. మీకు ఏదైనా కొత్తగా చూసే వాళ్ళు, మా తెలుగు యువ రైతు మీద నమ్మకం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మామూలుగా అన్నిట్లాగా దీన్ని చూడాలనుకుంటే కేవలం ఒక ఎకరాకి ట్రై చేసి చూడండి ఈ ఇయర్, ఎందుకంటే పోయేదేమో లేదు, మళ్ళీ మనం ముందుకైనా వేసుకోవచ్చు. కాబట్టి ఆ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి. దాంతోపాటుగా ప్రతి ఒక్క రైతన్నకు నేను ఏ విధంగా సజెషన్ ఇస్తానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేల యొక్క సేంద్రియ కర్బనం, నేలలో జీవం యొక్క యాక్టివిటీ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మనకు కేవలం వానపాములు ఉన్నంత మాత్రాన మన మొక్కల్లో జీవం పెరగదు. కాబట్టి మైక్రోబియల్ యాక్టివిటీ కూడా చాలా ఇంపార్టెంట్, బయోడైవర్సిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ బయోడైవర్సిటీ పెరగడం కోసం నేను చెప్పినటువంటి ఏ మేనేజ్మెంట్ చేసుకుంటే 100% మైక్రోబియల్ యాక్టివిటీ పెరుగుతుంది. దాంతోపాటు నేలలో సాయిల్ యొక్క రెడాక్స్ పొటెన్షియల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సాయిల్ యొక్క pH అనేది బ్యాలెన్స్ అవుతుంది. మెయిన్గా సాయిల్ యొక్క pH అనేది బ్యాలెన్స్ అవుతుంది. అడ్డగోలు మందు కట్టలు వేసి ఆ కట్టలని ఈ కట్టలని అయ్యని ఈ అని వేసే బదులు ఒక 5 కట్టలు వేసుకొని చివరి దిక్కులో కానీ లేదంటే మొక్క నాటిన తర్వాతనైనా సరే ఒక 5 కట్టలు వేసుకొని ఆ తర్వాత మీరు మెల్లమెల్లగా ఈ తక్కువ మోతాదులో ఫర్టిలైజర్ ఒక 2 బ్యాగులు వేసే దగ్గర అర బ్యాగు 10 26 26 20 20 0 ఇట్లాంటి ఫర్టిలైజర్ వేసుకొని పంటలు పండించుకుంటే వీటికి కూడా వీటిని మొబిలైజ్ చేయడం కోసం బయోస్టిమ్యులెంట్స్ని ఏ విధంగా, బయోస్టిమ్యులెంట్లు అంటే మళ్ళీ బయో మందులు అనుకోకండి, బయో మందులు కాదు, బయోస్టిమ్యులెంట్స్ అనేది చాలా మంచివి. సీవీడ్ని, హ్యూమిక్ని, బయోచార్ని వీటన్నిటిని బయోస్టిమ్యులెంట్లు అంటారు. ఆయిల్స్ని కూడా బయోస్టిమ్యులెంట్స్ అంటారు. వీటిని వాడుకోవడానికి కావాల్సినటువంటి మేనేజ్మెంట్ కూడా మేము చెప్తాము. ఈ నూనె చెక్కలు వాడుకోవడం వల్ల ప్రోటీన్ పర్సంటేజ్ వల్ల మైక్రోబియల్ యాక్టివిటీ పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మీకు కావాల్సినటువంటి పరిపూర్ణమైన షెడ్యూల్ అనేది మేము ఇస్తాం. 100% మీకు తోడుగా మేము ఉంటాం. ప్రతి దాని మీద టెక్నికల్ ఇన్ఫర్మేషన్ చెప్తాం. ఖచ్చితంగా ఒక రైతన్న మమ్మల్ని నమ్మాలనుకుంటే మేమంతా యంగ్, చదువుకొని వ్యవసాయంలోకి వచ్చిన వాళ్ళం, ఏదో డైలాగులు చెప్పే వాళ్ళం అయితే కాదు, చదువుకొని వ్యవసాయంలోకి వచ్చిన వాళ్ళం. మీరు మాతో కంటిన్యూ అవుతా అంటే మీకున్నటువంటి ల్యాండ్లో కొంత భాగం మాకు అలకేట్ చేసినట్లయితే మిగతాది మీకు నచ్చిన రసాయన వ్యవసాయం చేసుకోండి, మీకు నచ్చిన పద్ధతిలో చేసుకోండి. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఎవరినైనా ఫాలో అయ్యి వ్యవసాయం చేసుకోండి. కొంత మొత్తంలో మాకు వ్యవసాయాన్ని అప్పచెప్పినట్లయితే దాన్ని మేము ప్రొడక్టివిటీ తీసి చూపించగలం. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా మాతో కలిసి నడుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్లోకి వచ్చే వాళ్ళు ఉంటే 100% ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఛానల్లోకి వెళ్ళి చూసి మనకు ఉన్నటువంటి వీడియో శాస్త్రీయ వివరణ, నేల యాజమాన్యం, మనకు నేలలో ఎటువంటి నాలెడ్జ్ ఉంది, దాంతోపాటు పెస్ట్ పైన ఎటువంటి అవగాహన ఉందని తెలుసుకోవడానికి ఆ రెండు ప్లేలిస్ట్ చూడండి. మీకు ఎటువంటి సందేహాలున్నా ఇక్కడ కనబడుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు పరిపూర్ణమైన ఎక్స్ప్లెనేషన్ అనేది మా తెలుగు యువ రైతు టీం ఇస్తుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.